అగస్త్య మహాముని మహా ఋషి అటువంటి అగస్త్య మహాముని అవతారం అనేక సందర్భాల్లో అనేక యుగాల్లో జరుగుతూ ఉంటుంది అగస్త్య మహా నండూరు శ్రీనివాస్ గారు టోపీ అమ్మని అవధూతగా గుర్తించి అరుణాచలంలో వారు చాలా ప్రచారం చేశారు భక్తులందరూ కూడా వెళ్ళి ఆమెను దర్శించుకున్నారు అదేవిధంగా కలియుగంలో సప్త చిరంజీవుల గురించి చూసాం మనం అలాగే ఆంజనేయ స్వామి వారి హిమాలయ పర్వతాల్లో ఉంటారని చూసాం అలాగే దత్తావతారాలను చూసాం మనం కాశీనాయన గారు నాంపల్లి బాబా గారు తాజుద్దీన్ బాబా గారు అవతారాలు చూసాం అలాగే ఇప్పుడు కూడా ప్రజెంట్ మనకి ఎన్నో జిల్లాలలో మనం ఈ యొక్క దత్తావతార మూర్తులను మనం చూస్తున్నాం అలాగే అగస్త్య మహాముని సాక్షాత్తు మహావతార్ బాబాజీ గారికి ఆయన క్రియాయోగాన్ని బోధించారని విన్నాం మళ్ళీ ఆ అగస్త మహాముని కలియుగంలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రావులపాలెం గ్రామంలో దిలీప్ శర్మ గారిగా అవతరించారు వారు చిన్న వయసు నుంచే మరి మీడియా రంగంలో ఉంటూ ప్రజలందరినీ కూడా ధార్మికంగా ముందుకు తీసుకెళ్తూ తనదైన శైలిలో వారు తీసుకెళ్తున్నారు అదేవిధంగా సాక్షాత్తు జగద్గురు అయినటువంటి దత్తాత్రేయ స్వాములు వారు మరి మనందరికీ తెలుసు గాడగాపురంలో నిత్య నివాసిగా ఉన్నారు వారు కలియుగంలో బిహెచ్ఎల్లో గురునాథ శర్మ గారిగా కటిక బ్రహ్మచారి అవతారంలో ఇప్పటికి కూడా ఇంకా పెళ్లి చేసుకోలేదు ఆయన ఆ అవతారమూర్తి మూర్తి అవతారమూర్తిగా వెలిసారు ఇలా ఎంతోమంది మహానుభావులు ఉంటారు అటువంటి గురుమూర్తుల పాదాలకు నమస్కారం చేస్తూ మనం ఇప్పుడు శుక్ర మూఢము నడుస్తుంది ఈ శుక్రుడు మంచిగా ఉంటే ఏమిటి అస్తంగత్వం పొందితే ఏమిటి మూఢాల్లో శుక్రుడి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది వాళ్ళు ఇచ్చేటటువంటి రిజల్ట్ ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం మనకి పదకొండు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి ఇంకా అని కొంతమంది చెప్తున్నారు మొత్తం మీద రవి పద్నాలుగవ తేదీ తర్వాత ప్రతి నెల మారుతాడని మనకు తెలుసు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇప్పుడు ప్రస్తుతం పద్నాలుగు తర్వాత మకర సంక్రాంతికి పద్నాలుగో జనవరికి మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మకర రాశి ప్రవేశం చేస్తాడు అలాగే పద్నాలుగు డిసెంబర్కి ధనుసు రాశి ప్రవేశం చేస్తాడు అంటే ప్రస్తుతం మనకి రవి ఎక్కడున్నాడండి మనకి వృష్టికి రాశిలో ఉన్నాడు కుజ బుధ శుక్రులు ముగ్గురు కూడా మనకి వృష్టికి రాశిలో ఉన్నారు దానివల్ల మనకి ఏం జరిగిందండి అంటే మనకి అస్తంగత్వ దోషం పట్టింది శుక్రుడికి అస్తంగత్వ దోషం శుక్ర మూడమి అంటాం రవి శుక్రుడితో కలిస్తే మూడమి మూడమి శుక్రుడు మూడమిలోకి వెళ్తే మనకు ఇవ్వాల్సినటువంటి భౌతిక సుఖాలన్నీ కూడా మనం కోల్పోతాం ముఖ్యంగా స్త్రీలందరూ కూడా మూడిగా తయారవడం భర్తలతో మాట్లాడకపోవడం భర్తలను వేధించడం అత్తగారులు తల్లి స్త్రీలంటే అందరూ ఇంకా ఎవరో ఒక పరంగా మొత్తం పన్నెండు రాసులు వారిని కూడా ఇబ్బంది పెట్టడం అనేటటువంటిది జరుగుతుంది అందువల్లనే మనం ఏం చేస్తామంటే వివాహాలు శుభముహూర్తాలు ఇవన్నీ కూడా మనం మానేస్తాం పిల్లల సంతానాన్ని కూడా మనం గర్భాధార ముహూర్తాలు శోభనాలు ఇవి చెయ్యం కనీసం ఎంత స్ట్రిక్ట్ అంటే మరి కనీసం చూపులకు కూడా వెళ్ళాం ఆ విధంగా గోదావరి జిల్లాల్లో మాకు చాలా పట్టింపు ఉంటుందన్నమాట మూడాల్లో అస్సలు మాట్లాడకూడదు మరి అటువంటి శుక్రుడు మనకు కనుక మంచిగా ఉంటే సంపదలను ఇస్తాడు పెళ్లి కానిటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తాడు సంతానాన్ని ఇస్తాడు మరి అలాగే చక్కగా ఆయన సం వాహన యోగాలను ఇస్తాడు ఏసీ రూములను ఇస్తాడు ఇల్లు ఇస్తాడు అన్నీ ఇస్తాడు శుక్రుడే బలం తగ్గిపోతే ఇంక మనకేందో ఉంటుందండి ఇప్పుడు కాబట్టి మళ్ళీ ఆ శుక్ర మూడవ ఎప్పుడు దాకా పోతుంది రెండు అంటే ఫిబ్రవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా శుక్రమోడహం ఉంది మనకి కాబట్టి ఆల్ శుభముహూర్తాలు బాగుంది లాస్ట్గా అన్నపాసన కూడా చేయరు గుండెలు గీయించుకోరు గడ్డాలు కూడా గీయించుకోరు ఏదైనా దేవాలయాలకు వెళ్తే తలనేనాలు కూడా ఎవరు అంత స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు గోదావరి జిల్లాలు వారు మా గురువుగారు అయినటువంటి రావులపాలెంలో ఉన్నటువంటి దిలీప్ సి శర్మ గారు మరి వారు కటికనిష్ట పరులు అలాగే వైవీఎస్ గిరిరావు గారు గుంటూరు జిల్లా ఆయన కూడా రోజుకు రెండు పూటల ఉపాసన చేస్తాడు ఎవరు ఎవరున్నా సరే సీఎంలున్నా మినిస్టర్లున్నా లేకపోతే ఎమ్మెల్యేలున్నా సాయంత్రం అయ్యేసరికి ఆరయ్యేసరికి సంధ్యావందనం పొద్దున సంధ్యావందనం చేస్తారు సీనియర్ రెసిడెంట్గా గవర్నమెంట్లో గుంటూరులో సెక్రటేరియట్లో ఉద్యోగం చేస్తున్నారు ఇలాంటి నిష్ఠాపరులు ఉండడం వల్ల ఇంకా కలియుగంలో మనకి కాస్త ధర్మం నిలబడుతుంది అని మనం చెప్పాలి ఆ విధంగా శుక్రుడు మనకి ఈ సంపదలను ఇచ్చేటప్పుడు పన్నెండు రాశుల వారికి విచిత్రంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తాడు తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఫిబ్రవరి ఒకటో తేదీ దాటిన తర్వాత మరి శుభముహూర్తాలు ఇస్తారు దీని అంతటికీ కూడా కారణం ఏమిటి మరి ఇప్పుడు కూడా ఈ మూడములో మనం సమంత గారు అందాల నటి తెలుగు యువకుల హృదయాల్లో మరి కళల రాణి అటువంటి సమంత హీరోయిన్ సమంత ఈ శుక్రమూఢంలోనే పెళ్లి చేసుకుందాం డిసెంబర్ ఒకటో తేదీన మరి ఆమెకు తెలీదా ఆమె దగ్గర పండితులు లేరా అలాగే బాలకృష్ణ గారు అఖండ సినిమాని రిలీజ్ చేసుకున్నారు ఎప్పుడు మనం అది అనివార్య కారణాల వల్ల ఆగిపోయింది ఎందువల్లంటే సాక్షాత్తు పరమేశ్వరుడు బాలకృష్ణ గారు పరమేశ్వరుడు అవతారం అఘోరిగా యాక్టింగ్ చేయడం కోసమే శివుడు అవతారం వేసుకుని వచ్చినంత ఇదిగా ఆయన యాక్టింగ్ చేశారు అలాగే శ్రీనివాసుడు వెంకటేశ్వరుడు తిరుమల వెంకటేశ్వరుడు బీబీ నాంచారం అని పెళ్లి చేసుకున్నాడని మనం విన్నాం ఎందువలన హిందువుల అమ్మాయిలు లేరా కాబట్టి మనం అందరం కూడా దీపు స్టార్ మరి అలాగే మౌర్య మౌళి అలాగే మనకి ఈ యొక్క ఆయన పేరేంటి దత్తాత్రేయ అలాగే పార్థు అర్జునుడి పేరు వీళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి పేదవారి కోసం మరి ఈ ఛానల్ ద్వారా ఫ్రీగా జ్యోతిషాలు నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో సలహాలు అందరి చేత కూడా వాళ్ళు చేపిస్తున్నారు అలాగే వేణుగారు చైర్మ ఈ యొక్క చైర్మన్ ఛానల్కి పేదవారు బాగుండాలని కోరుకుంటాడు ఆయన అంతే కాబట్టి కన్సల్టేషన్స్ ఉండవు మాకు ఈ ఛానల్లో మీకు దోషాలు ఉన్నటువంటి వాళ్ళు చక్కగా మీరు మీకు ఏ డౌట్లో భార్యలతో యుద్ధాలు పెట్టుకోవద్దు భార్యలు కొట్టేస్తారు ఇప్పుడు అందరు భర్తలను బాధేస్తారు ఏవద్దు చెవులో దూదెట్టేసుకోండి భార్యలు వేధిస్తారు చెవులో దూదెట్టేసుకోండి చిన్నపిల్లలు వీళ్ళు కొట్టుకోవడం వల్ల మీకు కాపురాలు నిలబడవు అందువల్ల కోర్టులకు వెళ్ళడం అనవసరంగా కానిస్టేబుల్ ముందు చేతులు కట్టుకొని నిలబడడం వాళ్ళు కూడా పాపం మంచి చెప్తారు పోలీసులు కూడా వినరు మీరు ఆనరబుల్ జడ్జెస్ చెప్తారు వినరు లాయర్లు చెప్తారు చెప్పింది వినరు కాపురాలు పాడు చేసుకోవద్దని కాబట్టి ఒక స్త్రీ యొక్క విలువ అనేటటువంటిది మా గురుగారు అయినటువంటి గురునాథ్ శర్మ గారు ఎక్కువ చెప్తూ ఉంటారు దిలీప్ శర్మ గారు చెప్తూ ఉంటారు వీళ్ళు ఇంకా పెళ్ళి కాకపోయినా అగస్త్య మహాముని అవతారాలు ఇద్దరు కూడా వీడు ఎక్కడో ఉంటాడు ఇక ఎవరు దూర్వాస మహామునేనా శివుడు అవతారం తర్వాత శుక్రాచార్యుడు శివుడి స్వరూపం పిప్పలాచారు్యుడైనా శివుడు అవతారం మనం అలాగే ఈ యొక్క కృష్ణుడు కొడుకైనటువంటి అయినటువంటి సాంబశివుడేనా మనకి బాలయ్య బాబు గారు కూడా హీరో బాలయ్య బాబు గారు కూడా శివుడు అవతారం ఎంత బాగా చేస్తాడండి అగోరీలో ఎవరైనా చేయగలరా కమన్ ఇప్పుడున్న హీరోలు చేస్తానని రమ్మనండి ఎవరు చేయలేరు వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి కొంచెం పరిస్థితులు బాగానే ఉన్నాయి కానీ అర్ధాశ్రమ రాహు ఊరుకోడు కదండి ఏదో రకమైన బాధలు పెడతా ఉంటాడు ఊహల్లో విహరింపేస్తూ ఉంటాడు పంచమశని నడుస్తున్నాడు పిల్లలతో తలపోట్లు గొడవలు ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి అష్టమ గురుడు ఉన్నాడు అప్పులు బాగా వస్తాయి మీకు ఇల్లులు కట్టుకుంటే ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు బ్రహ్మాండంగా ఉంటుంది అలాగే మందు తాగేటటువంటి వాళ్ళకి సాయంత్రం అయ్యేసరికి ఏదో రకంగా ధనం అనేటటువంటిది వచ్చేస్తుంది తాగే వాళ్ళు తప్పు అని అనుకోకూడదమ్మా పాపం వాళ్ళు ఎన్నో బాధల్లో ఉండి ఉంటారు ఈ వృష్టికి రాసి వాళ్ళు మంచివాళ్ళ స్నేహం వదిలేసి చెడ్డవాళ్ళ స్నేహం మాయలో పడుకో పోతారు అందువలన అటువంటి వాళ్ళని మనం ఏం చేయలేము మా మీరు మా పాత స్నేహితులను వదిలేసుకుంటారు మంచి వాళ్ళని చెడ్డ వాళ్ళని కొత్త వాళ్ళు వచ్చారు కదా అని వెళ్ళిపోతారనమాట డబ్బుకు అమ్ముడైపోకుండా మీరు జాగ్రత్తగా చూసుకోండి ధర్మాన్ని కాపాడితేనే మీకు మంచిగా ముందుకు వెళ్తుంది మిగతా శాస్త్ర జీవితం లేకపోతే పెరాలిసిస్ మూతు వంకరలు ఇలాంటివన్నీ కూడా తప్పకుండా వచ్చేస్తాయి అందులో డౌటే లేదు ప్రతి వాళ్ళకి రాగం వస్తారు అదా రాహు బాగాలేదు పిచ్చెక్కుద్ది కాబట్టి అదే మీరు ఏ చెత్తగాలతో ఫ్రెండ్షిప్లు చేయకుండా డిప్రెషన్కి వెళ్ళేటటువంటి వాళ్ళతో చేయకపోతే ఎందుకు వస్తారు చెప్పండి టెన్షన్ మంచివాళ్ళతో చేస్తే మంచాల హాల్ మీద వెళ్తారు బండి ఆ విధంగా పోలీస్ ఆఫీసర్లు ఇన్కమ్ ట్యాక్స్ కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్ జరుగుతాయి పెళ్ళిళ్ళు అయిపోతాయండి మీకు శుక్రమోడం కాబట్టి ఫిబ్రవరి ఒకటి వరకు పెళ్ళిళ్ళు మీరు బ్రహ్మదేవుడు భూమి మీదకి వచ్చి మీరు తపస్ చేసిన ఆయన వరమించినా కూడా పెళ్ళిళ్ళు కావు తూర్పుగోదావరి పశ్చిమ గోదావరిలో మేము వస్తాం పెళ్ళిళ్ళు చేయడం ఇక తర్వాత మా కృష్ణానది మాకు గోదావరి నది చాలా స్ట్రిక్ట్గా పాటిస్తామన్నమాట జాగ్రత్తగా చూసుకోండి తర్వాత తెన్నా నది నదులు ఎక్కడున్నాయో వాళ్ళు పాస్సలు చేయరు అనమాట అలాగే లవ్ మ్యారేజీల సంఖ్య పెరిగిపోతూ ఉంటుంది విద్యార్థులు చదువుకోండి బాగా లేకపోతే ప్రేమంలో విఫలమవుతారు ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శుక్రుడు అస్సలు మూడంలో ఉన్నాడు కాబట్టి శుక్రుడిని మనం శాంతింపజేసుకోవాలా శుక్ర జపం చేయండి శుక్ర స్తోత్రాలు చదవండి శుక్రుడికి కిలోవంపావు బొబ్బారాలని తెలుపు రంగు ఇచ్చే పేద బ్రాహ్మణకి శుక్రవారం నాడు ఆరు గంటలకు దానం చేసుకోండి దశమహా విషయంలో ఒకటైనటువంటి కమలాత్మక అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోండి మంత్రజపం చేసుకోండి రావి చెట్టు చుట్టూ రాహుకి చక్కగా మీరు ఓం రాహవే నమ అంటూ చేసుకోండి ఓం శనేశ్వరాయ నమ అంటూ శనేశ్వరుడు చేసుకోండి ఈ రకంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా శుభమస్తు